గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నకిలీ బంగారం కట్టబెట్టి పరారైతున్న ముఠ. నిజంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో తక్కువ ధరకు వస్తుందని బంగారం కొంటున్నారా? అది అసలైన బంగారమా? మీరైతే సరిచూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. నకిలీ బంగారం తీసుకొని వచ్చేసి దాదాపుగా ఒక వ్యాపారి దగ్గర ఒకటి point one six eight crores రూపాయలు కాజేసిన తరుణం అయితే మనమైతే చూస్తాము. దాదాపుగా హైదరాబాద్లో అతిపెద్ద స్కామ్ అయితే బయటపడింది. రాచకొండ పోలీసు ఆధ్వర్యంలోనైతే ఈ స్కామ్ అయితే బయటపడింది. దాదాపుగా నలుగురు వ్యక్తులు బెంగళూరు నుండి వచ్చిన వ్యక్తులు తెలంగాణలో ముఠా అయితే ఉంది. నకిలీ బంగారాన్ని అయితే తీసుకొచ్చి హైదరాబాద్లో అయితే అమ్ముతా ఉన్నారు. దాదాపుగా నకిలీ కరెన్సీ కూడా వాళ్ళ అక్కడైతే ఉంది. Six six point eight five crores కూడా నకిలీ కరెన్సీ అయితే బయటకు వచ్చినట్టు అయితే మనకైతే కనబడుతుంది. వాళ్ళ దగ్గర యాభై ఆరు లక్షల విలువైన డబ్బు కూడా ఉంది. మూడు కార్లను కూడా సీల్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. మొత్తానికైతే తెలంగాణలో నకిలీ బంగారం తక్కువ ధరకు వస్తుందనని ప్రజలు అయితే మోసపోవద్దని హెచ్చరిస్తూ కూడా పోలీసు వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. ఇది తక్కువ రేటుకి వస్తూ ఉంది. బంగారంకి ఆశపడని వారు ఎవరు ఉండరు. బంగారం అంటే ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి అపరితమైన ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని అణుచుగా చేసుకొని వాళ్ళు అయితే వాళ్ళ మిడిల్ క్లాస్ పైన ఫోకస్ చేస్తున్నట్టయితే కనబడతా ఉంది. నిజంగా ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారాన్ని కూడా రేటు చూసుకున్నట్లయితే మనకు ఒక ఎక్కువ ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేస్తూ ఉన్నాము, మేము కొత్తగా గోల్డ్ షాప్ ఓపెన్ చేస్తూ ఉన్నాము, అందుకే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. అలా చెప్పి చెప్పింది మీరు మోసపోకండి, ఒకటికి రెండు సార్లు చూసుకొని మటుకి బంగారం కొనాలని పోలీసు వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. దాదాపుగా నిన్న నలుగురు వ్యక్తులు కూడా పోలీసు వాళ్ళు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. నలుగురు వ్యక్తులు కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారము, నకిలీ కరెన్సీ, నకిలీ బంగారాన్ని మొత్తం సీల్ చేసి కరెంట్ మన పోలీసు వాళ్ళకైతే హ్యాండ్ఓవర్ చేయడం అయితే జరిగింది. మొత్తం వాళ్ళ దగ్గర పట్టుబడినది మొత్తం చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది పాయింట్ వన్ ఫోర్ క్రోర్స్ రూపాయలు అయితే మొత్తం విలువ ఉంటుందని కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. దీని పట్ల తెలంగాణ ప్రజలు కానీ, వ్యాపారులు కానీ, బంగారు వ్యాపారం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరైతే ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది. మీరు కొనేటప్పుడు కూడా బంగారం ఆచిచూచి కొనుక్కోవాలని కూడా పోలీసు వాళ్ళు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. మన తెలంగాణలోనైతే రాజధానిగా ఉన్న మన హైదరాబాద్ మీద అయితే చాలామంది అయితే ఫోకస్ చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇలా ఫోకస్ చేసి ఇక్కడ బాధితులు అయితే చాలామంది అయితే ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడైతే బయటకు వస్తున్న వారు అయితే కొంతమంది అయితే వస్తూ ఉన్నారు. ఇలా ఈ మాఫియాలో మీరైతే చిక్కద్దని కోరుకుంటా ఉన్నాం.